మొంథా తుఫాన్ ప్రభావంతో ఇటు రాష్ట్రంతో పాటు మహబూబాబాద్ జిల్లా పూర్తిగా వరదమయమైంది. ఇటు జిల్లాలో చూసుకున్నటువంటి రెండు నియోజకవర్గాలు ఉన్నటువంటి డోర్నకల్ ఎమ్మెల్యే ప్రభుత్వ డాక్టర్ రామచంద్ర నాయక్ కావచ్చు, ఇటు mahabubabad MLA doctor Murali Naik కావచ్చు, ఇటు జిల్లా కలెక్టర్తో మాట్లాడి ఎప్పటికప్పుడు స్థానికంగా ఉన్నటువంటి అధికారులను అప్రమత్తం చేశారు. అలాగే జిల్లా కలెక్టర్ కావచ్చు, ఇటు జిల్లాలో ఉన్నటువంటి అన్ని మండల స్థాయి అధికారులను ఎప్పటికప్పుడు సమన్వయం చేస్తూ జిల్లాలో ఉన్నటువంటి ఇటు పోలీసు కావచ్చు, ఇటు రెవెన్యూ కావచ్చు, ఇరిగేషన్ కావచ్చు, ఈ వ్యవసాయ అధికారులు కావచ్చు, ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా జిల్లా అధికారులు ఎప్పటికప్పుడు సలహాలు సూచనలు ఇచ్చారు. అలాగే జిల్లాలో ఉన్నటువంటి వివిధ మండలాల్లో భారీ స్థాయిలో మొంథా తుఫాన్ ప్రభావం ఎక్కువ ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఇటు పూర్తి స్థాయిలో చూసుకున్నటువంటి కురవి ఉమ్మడి మండలంలో చూసుకున్నటువంటి రైతులు పూర్తి స్థాయిలో కూడా నష్టపోయినట్టుగా తెలుస్తుంది. ఇప్పటికి కూడా చెరువులు, కుంటలు, వాగులు, వంకలు, డ్రైనేజీలు పూర్తి స్థాయిలో పొంగి పొరలంతో రైతులు కూడా చాలా ఇబ్బందులకు గురైనటువంటి పరిస్థితి కనిపించున్నారు. రైతులు ఎవరైతే ఇప్పటి వరకు చేతికి అందినటువంటి పంట కావచ్చు, ఇటు వరి కావచ్చు, మొక్కజొన్న కావచ్చు, వారి చేతికి అందినటువంటి పంట పూర్తి స్థాయిలో వాళ్ళు రోడ్డు పైన ఆరబోసుకోవడంతో అది పూర్తిగా తడిసిపోవడంతో ఇటు రైతులు కూడా ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పేసి కూడా కోరుతున్నారు. ఏదైతే ఇప్పుడు పూర్తి స్థాయిలో చేతికి అందేటువంటి పత్తి కావచ్చు, ఈ మొంథా ప్రభావంతో పూర్తిగా పత్తి ఆ చేతికి అందినటువంటి పరిస్థితులు ఉండడంతో పూర్తిగా పంట నష్టపోయే తీరు పూర్తి స్థాయిలో నష్టపోయినట్టుగా చెబుతున్నారు. ఇటు ప్యాడీ కూడా పూర్తి స్థాయిలో నష్టపోయినట్టు కూడా చెబుతున్నారు. ఇటు డోర్నకల్లో చూసుకున్నటువంటి మొంథా ప్రభావంతో రైల్వే ట్రాక్ పై వరద ప్రభావం ఎక్కువ ఉండడంతో ఇటు రైల్వే అధికారులు కూడా ట్రైన్లను ఒక నిలిపేసినట్టుగా చెప్తున్నారు. అలాగే కురవి మండల కేంద్రంలో చూసుకున్నట్టు ఇటు గుడి సెంటర్లో చూసుకోవచ్చు, ఇటు నూతనంగా ఏర్పడినటువంటి బస్ స్టాండ్ సెంటర్లో చూసుకోవచ్చు, అలాగే కురవి ఎంఆర్ఓ కార్యాలయం కూడా చూసుకోవచ్చు. పూర్తి స్థాయిలో నీట మునగడంతో ప్రజలు ఎక్కడికక్కడికే వారి యొక్క షాపులను బంద్ పెట్టుకొని వారి పూర్తి స్థాయిలో ఆ ఇళ్లలోకి పరిమితం అయ్యున్నారు. ఈ రోజు మొత్తం వారికి సంబంధించిన వ్యాపార కార్యకలాపాలు ఎప్పటికక్కడ ఎక్కడికక్కడ బంద్ చేసుకొని వారి మొంథా తుఫాన్ ప్రభావంతో ఆ ఇళ్లలో ఉన్నటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇటు ఇరిగేషన్ అధికారులు కావచ్చు, వ్యవసాయ అధికారులు కావచ్చు, రైతులు కూడా ఎప్పటికైతే వ్యవసాయ పనులకు పోకూడదు, ఎక్కడైతే సమ్మ ఉన్నటువంటి ప్రాంతాలకు పోవద్దు, ఎక్కడైతే తీగ తెగినటువంటి ప్రాంతంలో అయితే అప్రమత్తంగా ఉండి విద్యుత్ అధికారులకు సమాచారం ఇవ్వాలని కూడా చెప్తున్నారు. ఏదైతే జిల్లాలో కావచ్చు, ఇటు మండలంలో కావచ్చు, రాష్ట్రంలో రైతులు ఏదైతే పంట నష్టపోయారో పూర్తిగా ఆ మొంథా ప్రభావం తగ్గిన తర్వాత వారు రైతులకు సలహాలు సూచనలు ఇస్తామని కూడా చెప్తున్నారు. అలాగే పంట నష్టపోయిన రైతులు అధైర్యపడకూడదు, వారికి పూర్తి స్థాయిలో త్వరలో సహాయ సహకారాలు అంతా కూడా చెప్తున్నారు. ఇటు ఉమ్మడి సీరోలు మండలం చూసుకుంటే ఇటు చింతపల్లి నుంచి సీరోలు మండలం వెళ్ళేటువంటి వాగులు పూర్తి స్థాయిలో మునిగిపోవడంతో అటు రాకపోకలు కూడా పూర్తి బంద్ అయ్యాయి. అలాగే చూసుకుంటే ఇటు వాకేరు వాగులు ఉన్నటువంటి పురుషోత్తమాయగూడెం ప్రాంతంలో కూడా ఈ మొంథా ప్రభావంతో పూర్తి స్థాయిలో వరద నీటి మట్టం అధికంగా రావడంతో ఇటు ప్యాడీ కావచ్చు, ఇటు పత్తి కావచ్చు, వివిధ మిర్చి సాగు చేసుకున్నటువంటి రైతులు కూడా పూర్తి స్థాయిలో నష్టపోయినట్టుగా తెలుస్తుంది. ఏదైనా పూర్తి స్థాయిలో అధికారులు చెబుతున్నది ఏంటంటే, ఇప్పటి వరకు మొంథా ప్రభావం తగ్గిన తర్వాతనే ప్రజలైనా రైతులైనా సరే పూర్తి స్థాయిలో వారి యొక్క పనులకు వెళ్ళాలని చెప్పేసి కూడా చెప్తున్నారు.